అంటే గురూజీలు కానీ, స్వామీజీలు కానీ, పురోహితులు కానీ ఇచ్చిన మాలలు కానీ, అలాగే దేవుడి లాకెట్లను సెంటిమెంట్తో వేసుకుంటూ ఉంటారు.
అవును.
వాటి వల్ల ప్రయోజనం కలుగుతుందంటారా?
అంటే వాస్తవంగా ఏంటంటే ప్రతి రుద్రాక్షమాల కానీ, తులసి మాల కానీ, స్ఫటికమాల కానీ, కరుంగలి మాల కానీ, లేకపోతే కొన్ని యంత్రాలు కానీ, తంత్రాలు కానీ, మంత్రాలు కానీ మన శాస్త్రంలో చెప్పినటువంటిది 100% వాస్తవం. అది గురూజీలు ఇచ్చేది కూడా వాళ్ళు లోక కళ్యాణం గురించి, అందరి యొక్క అందరినీ బాగుపరచడానికి, వాళ్లకు సమస్యల నుంచి విముక్తి పొందడానికి, వాళ్ళు అంటే మంచి జరగడానికి అనేక రకాలైనటువంటి యంత్ర తంత్రాలు అవన్నీ ఇస్తున్నారు, తావిదలు ఇస్తున్నారు, మాలలు ఇస్తున్నారు, రకరకాలు ఇస్తున్నారు. కానీ విషయం ఏంటి, విషయంకి వచ్చేసరికి ఏ యంత్రములో కానీ ఏ మాలలో కానీ ఏ వస్తువు ఇస్తున్నారు వాళ్ళు, ఆ వస్తువులో పాజిటివ్ ఎనర్జీ ఉందా, నెగిటివ్ ఎనర్జీ ఉందా, ఆ నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏ టైప్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీ ఉంది, లేకపోతే వాళ్ళకి అది వేసుకోవడం వల్ల aura పవర్ పెరుగుతుందా, aura పవర్ పెరగట్లేదా, ఉన్న aura పవర్ తగ్గుతుందా అనేటటువంటి స్పష్టంగా సైంటిఫిక్ జ్యోతిషంలో చెక్ చేసుకోవచ్చు. అంటే ఆ గురూజీ ఇచ్చినట్టు వాళ్ళు ఏంటంటే మంచి ఉద్దేశం, సదుద్దేశంతోనే ఇస్తారు. ఎందుకంటే ఇది వేసుకోవడం వల్ల, ఈ mantram, ఈ యంత్రం వలన వాళ్ళకి ఈ ప్రయోజనం జరుగుతుంది అనేటటువంటి పాజిటివ్ దాంతోనే ఇస్తారు, వాళ్ళు ఆలోచనతో ఇస్తారు.
ఉమ్,
కానీ వాస్తవంగా వాళ్ళు ఇచ్చేది వాస్తవం, వీళ్ళు తీసుకునేది వాస్తవం. కానీ జరిగేది ఇంకొకటి ఉంటుంది. అక్కడ ఏముంటుంది అంటే వాళ్ళు ఇచ్చేది ఏ ఉద్దేశంతో ఇచ్చినప్పటికీ కూడా ఆ ఉద్దేశము ఆ యంత్రంలో ఉందా అనేటటువంటిది ఇంపార్టెంట్. యంత్రంలో ఉన్నప్పటికీ ఆ యంత్రం చేసేటటువంటి మెటల్లో ఉందా అనేది ఇంపార్టెంట్.
ఉమ్,
ఆ మెటల్ పాజిటివ్ కాకపోతే వాళ్ళకి అందులో ఏ యంత్రం రాయని, ఏ తంత్రం రాయని, ఏ mantram రాయని, ఏం రాసినప్పుడు కూడా ఆ యంత్రంలోనే ఈయనకు నెగిటివ్ ఎనర్జీ, ఆ యంత్రంలోనే ఈయనకు నెగిటివ్ అయినప్పుడు, ఆ యంత్రమే అంటే ఏ మెటల్తో చేసినో ఆ యంత్రమే నెగిటివ్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఆ రిజల్ట్ రానే రాదనమాట. ఇలాంటి అవకాశాలు మనం ఐడెంటిఫై చేసి చెప్పొచ్చు. రీసెంట్గా నా దగ్గరికి ఒక వాళ్ళ గురూజీ ఇచ్చారంట రుద్రాక్షమాల.
ఉమ్, ఉమ్,
ఆ రుద్రాక్షమాల వేసుకున్నారాయన, ఆయనకు natural aura 2 meters aura power ఉంది. 2 meters aura power కాస్త హాఫ్ మీటర్కి వచ్చేసింది. అంటే 1.5 మీటర్ aura ఆయనకు తగ్గిపోయింది.
ఉమ్,
ఇలా అనేక మంది చూస్తున్నాం. గురూజీ అనే సెంటిమెంట్ కానీ, లేకపోతే పురోహితులు అనే సెంటిమెంట్ కానీ, స్వామీజీల అనే సెంటిమెంట్ కానీ నమ్మకంతో మనం వేసుకుంటున్నాం. కానీ ఆ నమ్మకము వాళ్ళకుంటుంది, మీకుంటుంది, కానీ వాస్తవం జరిగేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి అవుతుంది అనమాట.
ఉమ్,
కాబట్టి ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకోవడం చాలా అవసరం ఈ రోజుల్లో.
ఉమ్. అంటే ఇప్పుడు మనం నార్మల్గా కొన్ని గోల్డ్లో దేవుడి లాకెట్స్ ఉంటాయి.
అవును
లక్ష్మీదేవి అంటే సెంటిమెంట్ ఉన్న వాళ్ళు అది వేసుకుంటారు, వెంకటేశ్వర స్వామి ఇలా కూడా వేసుకునేటప్పుడు చూసుకోవాలంటారు.
అవును, అన్ని ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మనిషితో స్నేహం చేస్తున్నాం అన్నప్పుడు ఆ మనిషి యొక్క స్వభావం మనకు అప్పుడే తెలుస్తుందా?
వెంటనే తెలియదు కదా.
ఉమ్.
వాడు మనతో కొంతకాలం పాటు జర్నీ చేసినప్పుడు ఆ వాడు మంచివాడా చెడువాడని మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఉమ్.
వాని యొక్క గుణగణాలు, వాని యొక్క లక్షణాలు, వాని యొక్క వ్యవహారము, వాని యొక్క హావభావాలు, వాని యొక్క లక్షణాలన్నీ కూడా మనకు కొంచెం అర్థమవుతుంటాయి, ఎందుకంటే మనతో జర్నీ చేస్తారు కాబట్టి. అట్లాగే ఒక వస్తువును కూడా మనం వాడుతున్నప్పుడు, ఆ వస్తువును వాడుకుంటున్నప్పుడు మనకు దానివల్ల పాజిటివ్ వస్తుందా నెగిటివ్. కొంతమంది అంటారు ఈ ఉంగరం పెట్టుకున్నప్పటి నుంచి నాకు చాలా డిస్టర్బ్ ఉంది, సక్సెస్ లేదా సార్ అంటారు. అంటే ఆ ఉంగరం ఆయనకి మ్యాచింగ్ కాదు, ఆయనకి ఇంకా పైగా మంచి జరిగే దానికంటే కూడా చెడు జరిగే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే నెగిటివ్ అవుతుంది కాబట్టి. కాబట్టి ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి దానివల్ల.
ఉమ్.